నేను Andhra university professor professor V Girija Sastry నా పేరు. నేను విశాఖపట్నం నుంచి వచ్చాను ఇవాళ మార్నింగు. మామూలుగా యూనివర్సిటీ ఇన్స్పెక్షన్ పని మీద వచ్చాను. సేమ్ టైం పిల్లలు కూడా అడ్రస్ చేయమంటే ఫస్ట్ ఇయర్ బీఫార్మ్ పిల్లలు కొత్తగా చేరారు కేజీఆర్ఎల్ కాలేజీలో. వాళ్ళకి కొంచెం ఫార్మసీ అంటే ఏమిటి, దాని గురించి, దాని బెనిఫిట్స్ ఏమిటి, దాని చదివిన తర్వాత ఎలాంటి ఉద్యోగాలు వస్తాయి, ఎలా చదవాలి, ఏ ఏ సబ్జెక్టులు చదవాలి, ఏ విధంగా చదవాలి, వాళ్ళను ఎలా వినాలి, ఎలా ఇంట్రెస్ట్ పుడుతుంది, దేని గురించి ఎక్కువ చదవాలి, వాటి గురించి విశ్లేషణగా పిల్లలకు చెప్పాను. అది నోట్స్లు కూడా ఎలా తయారు చేసుకోవాలనేది, ఆప్షన్స్, జాబ్ ఆపర్చునిటీస్ కూడా ఎలా వస్తాయని కూడా చెప్పాను. యూజువల్గా ఫార్మా కంపెనీస్ మన ఇండియాలో చాలా ఉన్నాయి, బల్క్ డ్రగ్ ఫార్మా కంపెనీస్. అందులో బీ ఫార్మసీ వాళ్ళకి బోల్డ్ ఆపర్చునిటీస్ వస్తున్నాయి. చాలామంది ప కంపెనీస్ నుంచి వస్తున్నారు బీ ఫార్మసీ కా పిల్లలు కావాలని. వాళ్ళకి పాపం ఎక్కువ మందే కావాలి కానీ వీళ్ళు తక్కువ ఉన్నారు. ఎందుకంటే హైయర్ స్టడీస్కి చాలామంది వెళ్ళిపోతున్నారు, ఎం ఫార్మసీ చేయడానికి, ఫారిన్ కంట్రీస్కి, ఫార్మడీ చేయడానికి, లేకపోతే ఇంకేదో ఇంకే ఇప్పుడు ఈ ఈ టీసీఎస్ అలా ట్రాన్స్క్రిప్షన్స్ గురించి వాటికి అన్నిటికీ డిఫరెంట్ ఆపర్చునిటీస్ ఉన్నాయి ఫార్మసీ చదివినందువలన. పిల్లలకి అదే చెప్పాను, మీరు ఫార్మసీ ఏదో ఇంజనీరింగ్ రాలేదు, డాక్టర్ చదవలేదని నిరుత్సాహపడకండి, ఫార్మసీ కూడా చాలా మంచి సబ్జెక్టు, అందులో కూడా బోల్డ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి, అందులో కూడా మీరు బాగా రాణిస్తారు. ఎటొచ్చి ఎందులో అయినా మనం శ్రద్ధగా చదువుకుని మంచి మార్కులు తెచ్చుకుని దాని మీద ఒక క్షుణ్ణంగా ఒక ఇది తెచ్చుకుంటే తప్పకుండా మీరు అందులో రాణిస్తారని చెప్పి వాళ్ళకి మా చెప్పాను క్లియర్గాను. పిల్లలందరూ చాలా శ్రద్ధగా విన్నారు. ధన్యవాదాలు నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు.
సో టీవీ ప్రేక్షకులందరికీ director K G R L college of pharmacy doctor K Nageswararao Kavala Nageswararao అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తూ ఈరోజు ఈ ఇరవై పంతొమ్మిది ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి అడ్మిషన్స్ బీ ఫార్మసీ వాళ్ళకి అడ్మిషన్స్ అయినాయి. Hundred percent convener quota admissions అయినవి. అందరూ ఈరోజు బీ ఫార్మసీ కోర్స్కి, డిప్లొమా ఇన్ ఫార్మసీ కోర్స్కి, అలాగే M pharmacy hundred percent admissions close అయింది. సో ఫిఫ్టీ వన్ సీట్స్కి ఫిఫ్టీ వన్ సీట్స్ జాయిన్ అయ్యారు. ఈ బీ ఫార్మసీ కూడా కన్వీనర్ కోటాలో డెబ్బై ఎనభై సీట్లకి ఎనభై సీట్లు అయినాయి. అట్లాగనే మన మేనేజ్మెంట్ సీట్లు కూడా పది సీట్ల దాకా అయినాయి, కొద్దిగా సీట్లు ఉన్నాయి. ఈ ఇప్పుడు ఈ సంవత్సరం ఏంటంటే అడ్మిషన్స్ కొంచెం లేట్ అవ్వడం చేయడంలో ప్లస్ నెంబర్ ఆఫ్ కాలేజెస్ రావడము, కొత్త కాలేజెస్ రావడము, ఇంక్రీజ్ ఇన్ టేక్ రావడం జరగడంతో కొంతమంది అంటే ఇంచుమించు సిక్స్ మంత్స్ పీరియడ్ అయిపోయింది అకాడమిక్ ఇయర్. సో మన దగ్గర ఏంటంటే హండ్రెడ్ లాస్ట్ నేను టూ థౌజండ్ ఫోర్ టెన్లో చేరినప్పటికీ టూ థౌజండ్ సెవెన్లో ఈ కాలేజీ పెట్టారు, పదిహేడు సంవత్సరాల జర్నీ. ఇప్పుడు ఈ సీట్లో ప్రిన్సిపాల్గా డైరెక్టర్గా ఉంటూ గత పదిహేను సంవ పదిహేడు సంవత్సరాల నుంచి గ్రోత్ చూస్తే ఇప్పుడు బీ ఫార్మసీ టూ థౌజండ్ సెవెన్లో బీ ఫార్మసీ పెట్టి సిక్స్టీ సీట్స్ తోటి అప్పుడు thirty five lakhs turn over ఉండేది. ఇప్పుడు ఇంచుమించు three point five crores turn over అయింది. ఎట్లాగంటే బీ ఫార్మసీ హండ్రెడ్ సీట్స్ అయినాయి. అట్లాగే అడ్మిషన్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్ అడ్మిషన్స్ అవుతున్నాయి. అలాగే పర్సెంట్ రిజల్ట్ చూస్తే చాలా బాగుంటుంది.